సందర్భాల్లో మరి గౌరవనీయులు ఏసీపీ జాన్ నర్సింగ్ సారు తమ ఉద్యోగ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుంటే మరి రామగుండం MLA మక్కన్ సింగ్ ఠాగూర్ గారు వారి వెహికల్ ఆపినటువంటి ఏసీపీ జాన్ నర్సింగ్ సార్ని ఎవర్రా పాగలగాడు నా వెహికల్ ఆపిందని చెప్పేసి ఒక అధికార మదంతో మరి కండ గౌరవంతో మరి పోలీసుల పైన ఒక అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసి వారి ఉద్యోగం చేస్తున్నటువంటి వారిని అవమానపరిచి భంగం కలిగించినటువంటి మక్కన్ సింగ్ ఠాగూర్ వెంటనే మరి ఏసీపీ జాన్ నర్సింగ్ సార్కి క్షమాపణ చెప్పాలని చెప్పేసి తెలంగాణ స్టూడెంట్స్ ఫెడరేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పని ఒకసారి తీయరా, ఫోన్ వస్తాను.
ఎందుకంటే John Narsing A C traffic A C P John Narsing sir చరిత్ర చూసుకున్నట్టయితే ఆయన ఎక్కడ చూసినా కానీ నిజాయితీగా నిక్కచ్చిగా మరి తన ఉద్యోగాన్ని కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాడు.
పైకాని చేయకుండా.
మరి మక్కన్ సింగ్ ఠాగూర్ గారు ఏ రోజైనా మరి పోలీసుల బందోబస్తు లేకుండా మీరు ఏ ప్రజాపాలనకైనా కావచ్చు, ఏ మీటింగ్ అయినా కానీ పోయే దమ్ము శక్తి మీకుందా? మరి ఏ సమస్య వచ్చినా కానీ పోలీసుల దగ్గరికి వెళ్తారు. అదే పోలీసుల మీద మరి ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే మక్కన్ సింగ్ ఠాగూర్ మరి వారి మీదనే మరి అనుచిత వాక్యాలు, అసభ్య అసభ్య పద పదజాలాలు మరి ఒక దళితుడైనటువంటి ఏసీబీ జాన్ నర్సింగ్ సార్ మీద ఇలా చేయడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము మరి వెంటనే మరి వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వారిని అనుచరులను కూడా నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, మీ దగ్గరనే మరి రాష్ట్రము హోంమంత్రి శాఖ ఉంది, మీ దగ్గరనే మరి విద్యాశాఖ ఉంది, మీ దగ్గరనే మరి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఉన్నాయి. మరి ఎవరు పోయి మరి మీ దగ్గరికి వచ్చి మరి పోలీస్ యంత్రాంగం జరుగుతున్నటువంటి అవమానాలను ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంత ఘోరంగా జరుగుతూ ఉంటే మరి మీరు ఏం చేస్తా ఉన్నారు? నేను జరుగుతుంది ఇప్పటి వరకు స్పందించినటువంటి దాఖలు లేవు. ఒక చిన్న స్థాయి కాదు, ఏసీపీ స్థాయి లాంటి వాళ్ళ మీద కూడా మరి అసభ్యంగా జరుగుతుంటే మరి ఏం చేస్తా ఉన్నారు అని చెప్పేసి మేము తెలంగాణ స్టూడెంట్స్ ఫెడరేషన్ డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి మక్కన్ సింగ్ ఠాగూర్పై చర్యలు తీసుకోవాలి. అదే విధంగా స్పీకర్ గారు కూడా మేము చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే కనుక జాన్ నర్సింగ్ సార్ కనుక క్షమాపణ చెప్పకపోతే మరి రామగుండం MLA మక్కన్ సింగ్ ఠాగూర్ గారు మాటలు వెనక్కి తీసుకోకపోతే మాత్రం ఏసీబీ జాన్ నర్సింగ్ సార్కు అండగా రాష్ట్రం మొత్తం కూడా విద్యార్థుల మాత్రం ఏకమై ఆందోళన చేస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే అగ్నిగుండం మారే పరిస్థితి ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ జై భీమ్, జై భారత్.